అంటే లేడీస్ అయ్యుండి మనం ఎంత ఎనర్జీ ఎఫర్ట్స్ అంత అంటే వాయిస్‌తో సహా అలిపిరి అనేది ఉంటది. ఇటు మజిల్ ఉంటది. ఎగరాలి, దునకాలి, చాలా చేయాలి.
అవును.
అందరిని మెయింటైన్ చేయాలి అనేది ఒకటుంటది.
అవును.
ఆ ఆరాని ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు?
అంటే ఇక నాకు అలవాటు పాడడం, ఆడడం, పోవడం, రావడం అంతా అలవాటయిపోయింది 15 సంవత్సరాల నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నేను వెళ్తా, నాకే స్కూటీ తోలడం వచ్చు, నా బండి మీద నేనే వెళ్తా.
హ్మ్.
లాంగు అట్లా ఉంటే మా సార్ని తీసుకెళ్తా, దగ్గర దగ్గర ఉంటే అప్ అండ్ డౌన్ చేస్తా.
హ్మ్.
పోయి నైట్ ఎమ్మటే రిటర్న్ అవుతా ఇక.
ఓకే. ఎన్ని అవర్స్ ఉంటది క్లాస్ అనేది?
ఇంకంటే జనాలు ఎక్కువ ఉంటే కొంచెము సతాయిస్తోళ్ళుంటే 2 గంటలు 3 గంటలు తీసుకుంటా.
హ్మ్.
మంచిగా ఆడుతోళ్ళుంటే ఒక 1 అవర్ తీసుకొని వచ్చేస్తా ఇక.
ఓకే.
అట్లా.
సో, ఒక మీది కూడా ఒక ఇన్‌స్టిట్యూషన్ అనమాట.
అంతే.
నేర్చుకోవాలనుకుంటే మీ దగ్గరకొచ్చి కూడా నేర్చుకోవచ్చనమాట వాళ్ళు.
అట్లా కూడా నేర్చుకోవచ్చు.
అట్లా కూడా ఇప్పటి వరకు ఎంతమందిని ట్రైన్ చేసుంటారు ఇన్ని ఇయర్స్‌లో?
టీమ్సు.
ఆ! టీమ్స్ కానీ, మెంబర్స్ గాని ఒక 1000 మంది వరకు నేర్పించుంటారా?
అవే ఎక్కువనే.
ఓహ్!
<chuckles> ఆ!
హ్మ్.
ఇప్పటికి ఒక 90, 95 టీమ్స్ అయినాయి.
95 టీమ్స్ చుట్టుపక్కల గ్రామాలలో మొత్తం.
హ్మ్. హ్మ్.
అమ్మో! అంత హడావిడి నడుస్తుందక్కడ.
కోలాటం ఇప్పుడు 4 టీములు రన్నింగ్‌లో ఉన్నాయి, నడుస్తున్నవి.
ఓకే. అంటే మీరు పేమెంట్ ఇలా ఎంత తీసుకుంటారు జనరల్‌గా నేర్పిస్తే?
హ్మ్. అంటే లాంగ్ ఉంటే ఒక రేటు, దగ్గరుంటే ఒక రేటు. మాక్సిమం అయితే అందరికీ మనిషికి ఒక రూ. 1000 టీంలో ఇట్లా అని మాట్లాడుకుంటాం.
ఆ! ఓకే.
ఇంక అల్లనే మనకు ట్రాన్స్‌పోర్ట్ కిరాయి అంతా అందులోనే ఇగ.
ఓకే. అంటే ఇప్పుడు ఒక
ఒక్కొక్క కాడ లాంగ్ ఉన్న కాడ కొంచెం ఎక్కువ తీసుకుంటాము.
ఓకే.
ఇంకొంచెం దగ్గరున్న కాడ తక్కువ కూడా తీసుకుంటాము.
హుహు.
అట్లా.
ఓకే.
హ్మ్.
సో, ఒక 25 డేస్ కష్టపడాలంటే 25 మెంబర్స్ ఉంటే 25,000 అలాగా.
ఇంకా 25 మెంబర్స్ అనేది ఏముండదు.
<clears throat> 20 ఉండొచ్చు, 10 ఉండొచ్చు.
ఎక్కువ 30 ఉన్నా పెట్టొచ్చు, 40 ఉన్నా, 60 ఉన్నా నేర్పిస్తూనే ఉంటాం.
హ్మ్. ఓకే.
హ్మ్.
వాళ్ళకొచ్చే వరకు ఎళ్తారా? మధ్యలోనే ఇన్ని డేస్ అని ఉంటదా?
లేదు లేదు. వచ్చేవారికి వెళ్ళాల్సిందే. ఇన్ని డేస్ అనేది ఏం లేదు. వాళ్ళకి వచ్చిందాక మనం నేర్పియాలి.
ఓకే.
అట్లా.
మరి చెరువుగట్ట ఎలా అలవాటయిపోయింది మీకు? చాలా స్పెషల్ అని తెలిసింది.
<chuckles>
ఏంటసలు అక్కడికెళ్ళిన తర్వాత ఏం మ్యాజిక్కులు జరిగాయి?
మ్యాజిక్‌లు ఏం లేదమ్మా.
హ్మ్.
మాకు పిల్లలు చిన్న పిల్లలుండ్రి.
హ్మ్.
చెరువుగట్టు దేవుడి దగ్గర ఇట్లా మొక్కులుండే.
హ్మ్.
అప్పుడు మొక్కులు తీర్చుకున్నాము. అక్కడ వెళ్ళాము. అక్కడ భజన స్టార్ట్ చేసినాము చెరువుగట్టులో.
హ్మ్.
అప్పుడు కుసోని చేసేదనమాట.
హ్మ్.
ఆ భజన స్టార్ట్ చేసి అట్నే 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 కంటిన్యూ చేసినాము అక్కడ.
ఓకే.
ఇంకా దేవుడు అక్కడ మొక్కితే వరం ఇస్తాడని మాకు ఒక నమ్మకం.
హ్మ్.
మాకనే కాదు, చాలామంది వస్తారు హైదరాబాద్ నుంచి కూడా.
హ్మ్.
ప్రతి ఒక్కరికి కూడా మొక్కితే వరం ఇస్తాడు అక్కడ రామలింగయ్య.
హ్మ్. మీరెప్పుడు రెగ్యులర్‌గా ఎళ్తుంటారు గదా! ఈ క్వెషన్ అడగాలనుంది యాక్చువల్‌గా నాకు.
హ్మ్.
ఒకప్పుడున్న చెరువు గట్టు ఇప్పుడులా లేదు. అక్కడ పరిశుభ్రత లేదు. లేదంటే అసలు పట్టించుకోవట్లేదు. ఎక్కడేసిన గొంగడి అక్కడిలాగే ఉంది. అసలెందుకింత అంటే ఒక ప్రత్యేకమైన దేవస్థానాన్ని ఎందుకిలా అవుతుంది అనేది మీరు అబ్జర్వ్ చేసారా? ఎక్కడైనా మీకు అనిపిచ్చిందా?
అంటే ఇప్పుడు కూడా పర్వాలేదు.
హ్మ్.
కాకపోతే కొన్ని కొన్ని మిస్టేక్‌ల వల్ల అంతా ఇక ఛానల్ వాళ్ళ ద్వారా బయటికి వస్తుంది అంతే.
అక్కడ మిస్టేక్ చేస్తేనే కదా బయటకొచ్చేది. అలా చేయకూడదు కదా!
<chuckles>
మరి అంత పెద్ద పుణ్యక్షేత్రాన్ని.
అవును.
ఆ బాధ అనిపించదా అప్పుడప్పుడు చూసినప్పుడు?
అన్
కొట్టిన ప్రసాదం నీళ్ళు కూడా ఇలా కారుకుంటూ ఎళ్ళిపోతున్నాయి. ఎక్కడ స్నానం చేసిన వాటర్ ఇటు ఎళ్ళిపోవడం అంత ఆగమాగంగా అయితుందంట.
అవును. అంటే ఇక చేస్తూనే ఊరు పనులు కానీ ఇంక అవి కావట్లేవు.
హ్మ్. ఓకే.
కొంతమంది ఇట్లా కొంచెము ప్రాబ్లమ్స్‌లో పడుతున్నారు వచ్చి అక్కడికి.
హ్మ్.
కానీ దేవుడు మాత్రం ప్రత్యేకతగా బాగా వరం ఇస్తాడు మొక్కితే.
ఉంది. హ్మ్. ఓకే.
అట్లా.